హే హలో ఫ్రెండ్స్, ఈరోజు మంచు మనోజ్ ఇంకా తేజ సజ్జా లీడ్ రోల్స్లో నటించిన మూవీ మిరాయి మూవీ రిలీజ్ సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్లో బెనిఫిట్ షో వేశారు. పబ్లిక్ మాత్రం తండోపతండాలుగా వచ్చారనే చెప్పొచ్చు. చూస్తున్నారుగా ఎన్ని బండ్లో, కనీసం ఒక మనిషి కూడా వెళ్ళడానికి వీలు లేకుండా ఎలా ఉన్నాయో. ఆల్రెడీ బెనిఫిట్ షో నడుస్తుంది. మూవీ పాజిటివ్ టాక్తో సొంతం చేసుకుంటుంది. ఈ సందర్భంగా సంధ్యా కాంప్లెక్స్లో మంచు మనోజ్ ఇంకా తేజ సజ్జా భారీ కటౌట్లు అయితే పెట్టారు. కటౌట్లు మాత్రం అదిరిపోయాయి. మంచు మనోజ్కి చాలా రోజుల తర్వాత హిట్ పడిందనే చెప్పొచ్చు. ఇంకా తేజ సజ్జా విషయానికి వస్తే ఆల్రెడీ సూపర్ హీరో మూవీస్తో హిట్ మీద హిట్ కొడుతున్న హీరోకి ఈ మూవీ కూడా హిట్ దిశగా దూసుకుపోతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఫస్ట్ నుంచి ఈ మూవీ మీద మంచి క్రేజ్ ఏర్పడింది. దానికి తగ్గట్టే టీజర్ అండ్ ట్రైలర్స్ కూడా ఆకట్టుకున్నాయి. తెలుగులో ఇలాంటి సూపర్ న్యాచురల్ మూవీస్ని ఎల్లప్పుడూ హిట్ చేస్తారు మన తెలుగు ప్రేక్షకులు. మరి మీరు ఈ మూవీ చూసారా? ఈ మూవీ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. థియేటర్లో సందడి మాత్రం మామూలుగా లేదు. మూవీ అయిపోయాక రివ్యూ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.